గురుదేవులకి నమస్కారం. బాబా హృదయ మహారాజ్ వారికి, పత్రిజీ సారికి. ఈరోజు అష్టం భగవంతుని చేరకుండా అడ్డుపడేటువంటి మానవుడిలో అష్టమదాలు ఉన్నాయి. అష్టమదాలు అనగా నేను ధనవంతుణ్ణి, నేను బలవంతుణ్ణి, నేను గుణవంతుణ్ణి, నేను తెలివైనవాణ్ణి, నేను అందగాడిని, నాకు పెద్ద కుటుంబం ఉంది అనేటువంటి అష్టమదాలు మానవుణ్ణి భగవంతుడి వైపు వెళ్లకుండా చేస్తాయి. ఆ అష్టమదాలని తొలగించుకోవడము, ఏకత్వాన్ని పొందడం అనేది ధ్యానం ద్వారా జరుగుతుంది. ధ్యానం చేసి ఏకత్వంలోకి వస్తే నాలో ఉన్న పరమాత్మ అందరిలో ఉన్నది అని తెలుసుకోగలుగుతాము. ఈ అష్టమదాలు పోవడానికి ఏకత్వం అంటే నాలో నీలో అందరిలో ఉన్నది ఒకటే పరమాత్మ అనేటువంటి ఎప్పుడైతే కలు తెలుసుకున్నామో ఆ మదములు పోతాయి. ధనము ఉండదు, బలము ఉండదు, ఏది శాశ్వతం కానిదు, ఆ అందం ఉండదు, అహంకారం ఉండదు. ఈ అహంకారాలకు అన్నిటికీ మూలమైన దాన్ని తెలుసుకుంటే, ఎప్పుడైతే తెలుసుకున్నామో అప్పుడు మోక్షాన్ని పొందుతాము, దుఃఖము పోతుంది. మోక్షం అంటే దుఃఖము. ఇవన్నీ అహంకారాలు. ఆ అహంకారం అవతల ఉన్నటువంటి ఈ ఆత్మే పరమాత్మ. దాన్ని ఎవరైతే తెలుసుకుంటారో మనం ఇది శాశ్వతం కాదు, సూత్రధారిని తెలియలేక పాత్రధారి మనము, సూత్రధారి భగవంతుడు. ఈ శరీరంలో పాత్రధారులకు వచ్చినప్పుడు ఇవన్నీ మనకు తగులుకున్నాయి. తగులుకున్న దాన్ని వదిలించుకుంటే పరమాత్మ నరుడే నారాయణుడు, మానవుడే మాధవుడు, జీవుడే దేవుడు. ఈ ఆత్మే పరమాత్మ. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవ అందరూ మానవ స్వరూపాల నుండి ఉన్నారు. భగవంతుడు అన్ని స్వరూపాల్లో ఉన్నాడు. ఇవన్నీ మన నుండి పోవాలంటే ప్రతిరోజు ఎవరి వయసు అన్ని నిమిషాలు ధ్యానం చేస్తే మనలో అష్టమదాలు పోయి అహంకారం పోయి పరమాత్మని చేరుతాము. ఇది పత్రిసారి చెప్పినటువంటి అద్భుతమైనటువంటి బ్రహ్మ విద్య.
జై హో పత్రిజీ.
జయ హో పత్రిజీ.